ఇప్పుడు మనం చూస్తున్నది పుష్పగిరి క్షేత్రం. ఇది మన ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో కడపకి పదహారు కిలోమీటర్ల దూరంలో చెన్నూరు కాజీపేటకి మధ్యలో ఉంటుంది. శివుడు, విష్ణువు పూజలు అందుకునే ఈ క్షేత్రం దక్షిణ కాశీగా ప్రసిద్ధి. దీనిని రెండవ కాశీ అని కూడా అంటారు. పుష్పగిరి అనే పేరు రావటానికి కారణం ఏమిటి అంటే, త్రేతాయుగంలో రాముడు ఇక్కడ వైద్యనాథుణ్ణి పూజించాడని, పూజకు వాడిన పూలు ఎత్తుగా పేరుకుపోయాయని, అందుకే ఈ ప్రదేశానికి పుష్పగిరి అనే పేరు వచ్చిందని పురాణం చెబుతుంది. ఈ ఆలయ సముదాయం కనీసం ఏడవ శతాబ్దం నుండి ఉందని వివిధ పురాణాలు ధృవీకరిస్తున్నాయి. ఇక్కడ పెన్నా నది ప్రవహిస్తుంది. పుష్పగిరి సమీపంలో పాపాగ్ని, కుముద్వతి, వల్కల, మాండవి నదులు పెన్నా నదిలో కలుస్తాయి. అందుకే పుష్పగిరిని పంచనదీ క్షేత్రం అని అంటారు. విష్ణు స్వరూపుడైన చెన్నకేశవ స్వామి నిలయం పెన్నా నదికి ఒకవైపు, వైద్యనాథ స్వామి టెంపుల్ పెన్నా నదికి మరోవైపు ఉంటాయి. కొండ మీద చెన్నకేశవ స్వామి ఆవరణలోనే ఉమామహేశ్వర, రుద్రపాద, సాక్షి మల్లేశ్వర ఆలయాలను దర్శించుకోవచ్చు. చాలా అందంగా ఉంటుందండి ఈ టెంపుల్. ఇక్కడ శిల్పాలను చూస్తుంటే నాకు ఎంతో ఆశ్చర్యంగా ఉందండి. చిన్న చిన్న శిల్పాలను కూడా ఎంతో కళాత్మకంగా చెక్కారు. కాశీకి వెళ్ళలేని వారు ఇక్కడ ఈ దక్షిణ కాశీలో హస్తికల్ని కలుపుతారు.